Kamakhya యొక్క బట్ట ఎందుకు అంత ప్రాముఖ్యత, దాని చరిత్ర ఏంటి, దానికి ఉన్నటువంటి శక్తి ఏంటి? కామాఖ్య బట్ట మన దగ్గర పెట్టుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి, ఇక ఇంటిల్లిపాది బాగుంటుంది, ఇక ధన ప్రభావం ఎక్కువ ఉంటుంది అని అంటారు. ఎటువంటి కష్టాలున్నా కూడా కామాఖ్య యొక్క బట్ట మన దగ్గర ఉంటే ఎటువంటి కష్టాలు కూడా మన దరిచేరవంటారు. మరి నిజానికి దీనికి ఉన్నటువంటి చరిత్ర ఏంటి ఒకసారి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రముఖ శక్తిపీఠాలలో ఒకటి అస్సాం రాష్ట్రంలో గౌహతి సమీపంలో ఉన్న కామాఖ్య దేవాలయం. ఈ ఆలయం స్వయంగా స్త్రీ శక్తికి ప్రతీకగా నిలుస్తూ అనేక మత తంత్ర మరియు జ్ఞాన మార్గాల సంకలితమే పవిత్ర కేంద్రంగా పరిగణించబడింది. ఈ ఆలయంలో జరిగే ఓ అద్భుతమైన వార్షికమైన సాంప్రదాయం అంబుబాచి మేళ. ఈ సమయంలో తల్లికి బట్ట అంటే వస్త్రం ఎందుకు అర్పిస్తారు, ఆ వస్త్రానికి ఉన్న విశిష్టత ఏమిటి, దీని వెనుక ఉన్న తాత్వికత, తంత్రార్థం మరియు భక్తి విశ్వాసాలు ఏమిటి అన్న వాటిపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే భారతదేశంలో యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయి. వాటిలో అత్యంత పవిత్రమైనదిగా భావించబడేదే కామాఖ్య పీఠం. శివుడు తన సతీ స్వరూపినైన దక్షయజ్ఞంలో తనను తానుగా ఆగిపోకుండా సతీదేహాన్ని మోస్తూ ప్రపంచాన్ని సంతరిస్తాడు. అప్పట్లో విష్ణువు సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని భాగాలుగా చెక్కుతాడు. సతీదేవి యొక్క యోగ యోని అంటే స్త్రీ అవయవం పడిన స్థలమే కామాఖ్య. అందువల్లే ఈ ఆలయంలో తల్లి యొక్క విగ్రహం లేకుండా స్త్రీ యోని రూపాన్ని శిలారూపంగా పూజిస్తారు. ప్రతి ఏడాది జూన్ నెలలో జరిగే అంబుబాచి మేళా సమయంలో తల్లికి నెలసరి రావడం, రజస్వల కాలం జరుగుతుందనే విశ్వాసం ఉంటుంది. ఈ మూడు రోజుల పాటు ఆలయం మూసివేయబడుతుంది. ఆలయంలో పూజలు ఉండవు. ఈ కాలంలో తల్లి రజస్వంగా ఉండటం వల్ల అమ్మవారిపై ఎరుపు రంగు పట్టు వస్త్రాన్ని అర్పిస్తారు. ఇది కామాఖ్య బట్టగా పిలువబడుతుంది. ఈ బట్టకు అర్థం తల్లి నెలసరి సమయంలో ధరించిన పట్టు వస్త్రం. ఈ బట్టను మూడవ రోజు ప్రత్యేక పూజల అనంతరం తొలగించి వేలాది మంది భక్తులు ప్రసాదంగా అందజేస్తారు. ఇక బట్ట వెనుక ఉన్న తాంత్ర తాత్వికత, స్త్రీ యొక్క శక్తి జీవరూపమే రక్తం. అంటే స్త్రీ జన జనన శక్తి, సృష్టి సామర్థ్యం అన్ని రక్తం ద్వారానే కుదురుతాయి. శక్తితత్వాన్ని పూజించే తంత్రంలో రజస్వలత్వాన్ని అపవిత్రంగా కాక పవిత్రంగా చూస్తారు. అయితే తల్లి కూడా సృష్టి నిబంధనలకు లోబడి ఉండే జీవరూపం అనే భావన, అంటే అంబుపాచి అంటే అంబ ప్లస్ వాచి, అంటే అంబ అంటే తల్లి, వచి అంటే వా ప్రవాహం, అంటే తల్లి ప్రవాహంలో ఉంది అన్న అర్థం.
ఇక ఈ బట్టకు తంత్రశక్తి నిల్వ ఉంది. ఎలా అంటే తల్లి యోనిపీఠానికి సమీపంగా ఉంచబడినటువంటి వస్త్రం కావటం వలన ఈ బట్టలో దివ్య చైతన్యం, శక్తి స్పందన మరియు తాంత్రిక ప్రభావం ఉంటుంది. అంబుపాచిమేళలో బట్ట ప్రాముఖ్యత గురించి ఏంటంటే, అంబుపాచిమేళ ముగిసిన నాలుగవ రోజు తల్లి పవిత్రతే అంటే పవిత్రి అవుతారు. అదే రోజున ఈ బట్టను తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి భక్తులకు పంచుతారు. ఇది కేవలం ఒక వస్త్రం కాదు, తల్లి ఆశీస్సులను నింపిన పవిత్ర వస్తువు. బాధలు తొలగించే శక్తి కలిగిన తంత్ర సాధన. పూజా గదిలో నిలిపితే దుష్ట శక్తులు దూరం అవుతాయని నమ్మకం. గర్భవతుల ఆరోగ్యానికి అనుకూలంగా పనిచేస్తుందని విశ్వాసం. ఇక కాళికా పురాణం, బ్రహ్మాండ పురాణం, శక్తితంత్ర గ్రంథాలు కామపీఠాన్ని అంటే అత్యంత కామాఖ్య పీఠాన్ని అత్యంత శక్తివంతంగా యోనిపీఠంగా పేర్కొంటారు. ఈ శిలారూపం మీద ఎరుపు వస్త్రం అర్పించి తిలకం, పుష్పం సమర్పించడం వల్ల ఆ తంత్రపీఠం ప్రబలించుతుందనే నమ్మకం ఉంటుంది. ఇకపోతే భక్తులు ఎందుకు కోరుకుంటారు ఈ బట్టను అంటే ఆర్థిక అభివృద్ధికి. ఈ బట్టను నాణెల డబ్బా, లాకర్లో ఉంచితే ధన కష్టాలు తొలగిపోతాయనేది నమ్మకం. ఇక గర్భం కలగని స్త్రీలు ఈ బట్టను పూజిస్తే శుభ ఫలితం కలుగుతుందని నమ్మకం. వశీకరణ, మంత్ర శాపాలు, డొక్కల వంటి ప్రభావాల నుండి రక్షణకు ఈ బట్ట వాడతారు. మంత్ర సాధకులు కామాఖ్య బట్టను తలపై వేలాడదీసి జపానికి వాడతారు, తలుపుపై. అయితే ఇది తల్లి అనుగ్రహాన్ని మేలుగా అనుభవించడానికి సహాయపడుతుంది. ప్రతి అంబుపాచి మేళ ముగిసిన తర్వాత కేవలం కొద్ది వేల ముక్కలు మాత్రమే అందించబడతాయి. ఇది ఆశించిన వారికి లభించడం చాలా అరుదు. బహుముఖ ప్రజానికం ఈ బట్ట కోసం కొన్ని సంవత్సరాలుగా వేచి చూస్తారు. విఐపీలు, మంత్రులు కూడా దీన్ని పొందడానికి ప్రత్యేక పద్ధతులు పాటిస్తారు. ఇక ఈ బట్టను ఎలా భద్రపరచాలి అంటే పూజా గదిలో ఉంచాలి, గోమయంలో శుభ్రపరిచిన గౌలిపై ఉంచాలి, రెడ్ క్లోత్లో మడిచిపెట్టాలి. ప్రతినిత్యం దీపారాధన చేసిన తర్వాత ఆ బట్టను ప్రణామం చేయాలి. గర్భిణీ స్త్రీలు తల కింద ఉంచుకొని తల్లి వస్త్రం చేస్తే ఫలితం పొందవచ్చు. ఈ బట్ట కేవలం ఒక తాంత్రిక వస్తువు కాదు, ఇది స్త్రీ మంత్లీ సైకిల్పై ఉన్న అపహాస్యాన్ని తొలగించేందుకు ఒక ప్రబల సందేశం. స్త్రీ రజస్వలను అప్రమితంగా కాకుండా దాన్ని సృష్టి శక్తిగా భావించే మార్గం ఇది. అందుకే శక్తి తంత్ర సాంప్రదాయాలలో రజస్వల అమ్మవారి వస్త్రం బట్ట అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇక పురాణాలు చెప్తున్న ప్రకారం బట్ట విశేషాలు ఏమంటే, బ్రహ్మాండ పురాణం కామాఖ్య బట్టను నిత్యం ధరించిన వారికి ముక్తి లభిస్తుంది. తంత్రసార అంటే బట్టపై జపం చేస్తే నలభై నాళ్ళలో తంత్ర అంటే తాపత్రయం తొలగిపోతుంది. శక్తతంత్ర బట్టను నిలిపిన గృహంలో చీమల దురదృష్టం ఉండదు. ఇంకా స్త్రీ అంటే ఏమిటో అర్థం చేసుకునే దిశగా కామాఖ్య బట్ట ఒక అద్భుతమైన ప్రేరణ. దీనిని కేవలం మూఢనమ్మకానే దృష్టితో కాకుండా తత్వవేత్తలతో దృష్టితో చూడాలి. స్త్రీ శక్తిని గౌరవించడంలో భాగంగా ఈ బట్టను అభివృద్ధి చేయాలి. కామాఖ్య బట్ట అనేది ఒక ప్రాచీన సాంప్రదాయపు పవిత్రత శక్తిని మరియు భక్తిని కలిపిన తాంత్రిక చిహ్నం. ఇది ఒక చిన్న పట్టు ముఖ్య అయినా దానిలో ఉన్న ఆధ్యాత్మిక ఉత్సాహం, తల్లి కృప తత్వం మరియు స్త్రీ శక్తి పరబ్రహ్మమైన రూపం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ బట్టను గౌరవిస్తూ తల్లి కృపకు పాత్రుల అవుదాం. దేవి తండ్రుల రక్తం లేకుండా ప్రపంచం నడవదు. ఈ సందేశాన్ని ప్రతి తరం చేరవేయాలి.